రామచంద్రుడు తరించాలనే అభిప్రాయం కలిగింది ఏమన్నాడు విశ్వామిత్రుని ప్రశ్న చేస్తాడు మహాత్మా నాకు ఈ రాజ్యం వద్దు ఈ సుఖాలొద్దు ఈ భోగాలొద్దు అన్నాడు ఎందుకు వచ్చింది ఆ వైరాగ్యం చెప్పండి వారికి తరించాలని కుతూహలం కలిగి ప్రపంచంలో అన్ని పదార్థములు నశించిపోతుంటే శాశ్వతమైన పదార్థం ఏది అని చెప్పి తెలుసుకోవాలనే కుతూహలం కలిగింది దీని పేరే ముముర్షుత్వం అన్నది ఆ నిన్న ఈ ముమూర్క్ష ప్రకరణం చక్కగా ప్రారంభం చేసినావు విశ్వామిత్రులు వారు మొట్టమొదట్లో బోధ చేశారు ఏమిటో చెప్పండి ఒక వాక్యం మనం విచారణ చేస్తాం విశ్వామిత్రుడు చెప్పిన బోధ ఓ రామచంద్ర మీ వైరాగ్య భావన తెలుసుకున్న తర్వాత మీకు కొత్తగా చెప్పవలసిన పని లేదు అని నేను తీర్మానం చేసుకున్నాను కారణం ఈ గన కలిగితే ఆత్మజ్ఞానం తప్పకుండా వచ్చి తీరుతుంది దాదాపు వచ్చినట్లే అనేశాడు కానీ మీకు ఆత్మజ్ఞానం ఉన్నది అనే విశ్వాసం మీకు తక్కువ అంటాడు అందువల్ల సుఖమహర్షి గారి వృత్తాంతం చెప్పి ఆ జనకులు వారి దగ్గరికి వెళ్ళిన తర్వాత వారు తండ్రి చెప్పిన బోధే చెబితే వారికి విశ్వాసం కలిగిందని వశిష్ఠులు వారు చోటు చెప్తారు ఈ ధైర్యమును మించినటువంటి ఇంకో ఉపాయం ఇంకోటి లేదంటాడు ఈ సంసార కోపం దాటాలంటే ధైర్యం చెప్తారు బీ ఫియర్లెస్ ఏమైనా సరే నేను తప్పకుండా దాన్ని అవలంబించి దాటుతాను అనేటువంటి చూ దీని పేరే పట్టుదల అంటాడు ఇంగ్లీష్లోనండి పర్సివరెన్స్ అంటారు అది సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను శాస్త్రంలోనండి ఒక చిన్న కథ చెప్తారండి ఎవరిదో తెలిసినా ఒక పక్షి ఎంతో ఎంత ఎత్తో తెలిసిందో ఆ పక్షి బొటన బొటనవేలు అంత ఉంటుందండి చిన్న పక్షి అండి దాని పేరు సంస్కృతంలో టిట్టిభాం అంటారండి టిట్టిభాం మన తెలుగులోనండి లకుముఖి పక్షి అంటారండి చిన్నది ఏ ఆ బొటనవేలు అంత పక్షి దాని ముక్కు ఎంత ఉంటుంది చెప్పండి అసలు ఆకారమే బొటనవేలు ఏ అంత ఉంటుంది దాని ముక్కు ఇంకా చిన్నదండి ఆ పక్షి అండి ఆడపక్షి పక్షి సముద్రపు ఒడ్డున గుడ్లు పెట్టింది అండి సరే గుడ్లు పెట్టింది ఆ పక్షి గుడ్లు పెట్టి మేత కోసం వెళితే ఈ సముద్రపు తరంగములు చూడండి ఈ అలలు ఈ గుడ్లు లోపలికి లాగేసినాయి అండి ఈ తరంగములు గుడ్లు లోపలికి తీసి సముద్రం లోపలికి పోయినాయండి పాపం తల్లి వచ్చి చూసుకుంది అక్కడ గుడ్లు లేవండి దానికి ఎంత పరితాపం కలుగుతుందో అది ఇతరులు చెప్పలేరండి తల్లులు చెప్పగలరండి తమ సంతానం నాశనం అయిపోతే తల్లికి ఎంత బాధ కలుగుతుందండి అది అప్పుడు ఈ గుడ్లు చూసుకుని కంటి వెంట ధారధారయ్యి గుడ్లు కనిపించకపోతే ఏడవటం మొదలు పెట్టిందండి సార్ సుఖంగాని దుఃఖంగాని కేవలం మానవుడికే కాదండి సమస్త జంతుజాలములు కూడా సమానంగానే ఉంటుందండి సుఖంగాని దుఃఖంగాని ప్రేమ కానీ దయ కానీ చూడండి వారి కుటుంబం మీద వాటికి ఎంత ప్రేమ ఉంటుంది మానవుడికి ఉంది కదా అదేవిధంగా జంతుజాలములన్నిటి కూడా అండి ఈ సుఖ దుఃఖములు సమానంగానే ఉంటాయి మానవుడికి ఎంత దుఃఖం ఉందో వాటికి కూడా అంత దుఃఖం ఉంటుందండి ఏది ఈ సంతానం ఇవన్నీ పోతే ఈ గుడ్లు నాశనం అయిపోయినాయనే పాపం ఏడవటం మొదలుపెట్టింది కంటి వెంట ధారధారగా కొంచెంసేపు ఏడిచిందండి ఎవరు ఆ పక్షి ఏడిచిన తర్వాత ఇక ఆపేసింది ఏడవటం ఆపేసి ఏం చేసింది తెలుసు ఒక ప్రయత్నం ప్రారంభం చేసిందండి ఏమనగా నెమ్మదిగా సముద్రం దగ్గరికి వెళ్ళిందండి వెళ్ళి తన సన్న ముక్కు ఉంది కదండి ఒక్క నీటి బొట్టు పీల్చిందండి ఆ సముద్రపు నీటి బొట్టు బాగా నోట్లోకి పీల్చి దూరంగా ఎగిరిపోయి అక్కడ ఊసేసిందండి ఆ సముద్ర బొట్టు ఊసేసింది మళ్ళా దగ్గరికి వచ్చింది మళ్ళీ ఒక బొట్టు పీల్చింది మళ్ళా అవతలకు వెళ్ళి ఉమ్మేసిందండి దాని అభిప్రాయం ఏంటంటే సముద్రం అంతా ఇట్లా ఊసేస్తే నా బిడ్డలు బయటకు వస్తారు నా గుడ్లు బయట పడతాయనే ఉద్దేశం అండి పాపం చూడండి ఈ విధంగా ఈ ప్రయత్నంలో ఉంది అక్కడ నీళ్లు పీల్చడం ఇక్కడ ఊసేయటం సరిగా ఆ టైంలోనండి నారద మహర్షి గారు చూ వారు ఇటువంటి టైంలోనే వస్తుంటారండి వారు నారద మహర్షి గారు అక్కడ ప్రత్యక్షమైనాడండి త్రిలోక సంచారి చూచినాడు వరి వరివరే ఇదేమిటి ఈ పక్షి ఏదో పెద్ద ప్రయత్నంలో ఉంది ఇక్కడ నీళ్లు పీల్చటం అక్కడ ఊసేయటం దగ్గరకొచ్చాడు ఎవరు నారదుల పక్షికి మాట్లాడేటువంటి శక్తిని దానికి ప్రసాదించాడు ఇక మాట్లాడుతున్నాడు పక్షి గారు ఏమిటి మీరు చేసే పని నాకేం అర్థం కావట్లేదు ఒక్కొక్క చుక్క పేల్చటం అక్కడ ఊసేయటం ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు నారదుల వారు క్షమించండి నా ప్రయత్నంలో మీరు విఘ్నం కలుగు చేయొద్దు దయచేసి వచ్చిన దారిని పోండి అన్నాడు అన్నదండి అరే ఎంత చూడండి ఎటువంటి జవాబు చెప్పిందో నారద మహాత్మా నేను ఒక గొప్ప ప్రయత్నంలో ఉన్నాను మీరు కనుక మాట్లాడిస్తుంటే నా ప్రయత్నం అంత చక్కగా జరగదు కాబట్టి మీరు దయచేయండి ఏ గుండా వచ్చారో ఆ గుండా నాకు వి డిస్టర్బ్ డోంట్ డిస్టర్బ్ మీ అన్నదండది నా వారు ముక్కు మీదకున్న వారు ఎవరే ఏంటిది పెద్ద అద్భుతంగా ఉంది కదా అసలు ఏమిటమ్మా నీ ఉద్దేశం ఏమిటి చెప్పు అప్పుడు చెప్పిందండి ఏమండి నేను గుడ్లు పెట్టాను ఇక్కడ ఈ పాడు సముద్రం ఏ ముహూర్తంలో పుట్టిందో కానీ దరిద్రపు సముద్రం నా గుడ్లన్నిటిని లాగేసింది నేను ఇప్పుడు సముద్రం అంతా ఖాళీ చేయాలంతే ఫినిష్ నా డౌట్ నా యొక్క ప్రయత్నం ఏమిటంటే ఈ సముద్రం అంతా ఊసేస్తా అంతే అవతలు తీసుకెళ్ళి ఊసేస్తా అప్పుడు నా గుడ్లు బయట ఆ నారదుల వారు ఆశ్చర్యపడి ఆహా మానవుల్లోనే లేదే ఇంత పట్టుదల ఈ చిన్న పక్షికి ఎంత పట్టుదల వచ్చిందని దాన్ని కాపాడటానికి అమ్మ మీరేం కష్టపడవద్దు నా తపశ్శక్తి చేత ఈ సముద్రం అంత శుష్కింపజేస్తాను ఒక్క నిమిషంలో ఎండింప చేస్తాను మీ గుడ్డు తీసుకుని మీరు నెమ్మదిగా వెళ్ళండి అని నారదుల వారండి సముద్రం శుష్కింపజేస్తాడు మొత్తం నీళ్ళన్నీ లేకుండా వెంటనే గుడ్లు అక్కడ ప్రత్యక్షం అవుతాయి ఈ తల్లండి ఆ ముక్కుతో కరుచుకుని ఆ గుడ్లు తీసుకుని నారదుల వాళ్ళకి సలాం పెట్టిందండి సలాం నారదుల వారు ఎంతో ఉపకారం చేశారని పా వెళ్ళిపోయిందండి ఈ చరిత్ర అండి శాస్త్రములు శాస్త్రకారుడు దీన్ని గమనించి ఏం రాసినాడో తెలుసండి ఉత్సేక అపరిఖేదిత సాధకుడైన వాడు ఈ ఏదైనా సాధన మొదలు పెట్టేటప్పుడు ఎంత ధైర్యం ఉండాలి ఎంత పట్టుదల ఉండాలంటే ఓ టిట్టిభం టిట్టిభం అనేటువంటి పక్షి సముద్రం అంతా ఐ మస్ట్ డ్రింక్ ది ఓషన్ అనేటువంటి ధైర్యంతో కొనసాగించింది కార్యక్రమం ఏమి నిరుత్సాహపడలేదు ఆ విధంగా ఉండాలి మోక్షము చేరే వరకు కూడా వెనక చూపు ఉండకూడదంటాడు ధైర్య ఉదధి ఉదధి అంటే ఏమిటండి సముద్రం కుశాగ్రేణి కుషాగ్రం అంటే చిన్న ముక్కండి చిన్న ముక్కు కలిగిన పక్షి ఇంత పట్టుదల వహించిందే ఆ విధంగానే విధంగా అపరిఖేదిత అపరిఖేదిత ఏ విధమైనటువంటి సంకోచం లేకుండా ఖేదం లేకుండా మనస్సును నిగ్రహించడానికి వీడు ప్రయత్నం చేయాలి ఈ దీని పేరే తీవ్రమైనటువంటి ముమోక్ష అంటారని బయలుదేరితే అంతు చూడాలండి అది